నిజాంపేట్ కార్పొరేషన్ బాచుపల్లి గ్రామం సర్వే నెంబర్ 253/B బంధంకుంట చెరువు ఆనుకొని విజన్ కన్స్ట్రక్షన్స్ ఇరిగేషన్ ఎన్ఓసి అనుమతులు లేకుండా చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నందు నిజాంపేట మున్సిపల్ గత కమిషనర్ రామకృష్ణ మరియు town planning ACP Srinivas, TPO Prashanti కలిసి చెరువు లేదని తప్పుడు సైట్ విజిట్ రిపోర్ట్ ఇవ్వడం కాకుండా నిబంధనలకు విరుద్ధంగా కార్పొరేషన్ కి అర్హత లేకుండా G+5 అంతస్తులు నిర్మాణానికి అనుమతులు ఇవ్వడం కాకుండా అక్రమ నిర్మాణం జరుగుతున్న ఫిర్యాదు చేసిన హెచ్ఎండిఏ ఇరిగేషన్ మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని నిజాంపేట్ కార్పొరేషన్ మేనేజర్ కి పూర్తి ఆధారాలతో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆకుల సతీష్ మాట్లాడుతూ సర్వే నెంబర్ 253 బాచుపల్లి గ్రామం నిజాంపేట కార్పొరేషన్ పరిధిలో బందంకుంట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లోకి వస్తున్న దాదా 899 స్థలంలో భారీ భవన నిర్మాణానికి టిఎన్బి పాన్ ద్వారా ఎలాంటి చెరువు లేదని ఇరిగేషన్ శాఖ ఎన్ఓసి అవసరం లేకుండానే అక్రమ మార్గంలో అనుమతులు ఇచ్చి చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఆక్రమణానికి హెచ్ఎండిఏ అధికారులు మరియు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు సహకరించడం బాధాకరం. Bachupally Bandhamkunta FTL buffer zone coordinates మధ్యలో ఈ భవన నిర్మాణానికి అనుమతులు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఆక్రమించుకుని అక్రమ మార్గంలో విజన్ కన్స్ట్రక్షన్ కంపెనీ తప్పుడు పత్రాలు సమర్పించి నిజాంపేట మున్సిపల్ అధికారులను మేనేజ్ చేసి చెరువు నందు ఇరిగేషన్ శాఖలు అనుమతులు లేకుండా టీఎస్బీ పాస్ నుంచి అనుమతులు ఏ విధంగా వచ్చాయో అధికారులే సమాధానం చెప్పాలి.
ఏదైతే చెరువులు ఉన్నాయో చెరువుల్లో ఈ విధంగా విచ్చలవిడిగా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇక్కడ పనిచేసిన గత కమిషనర్ రామకృష్ణ గారు ఈ విచ్చలవిడిగా అనుమతులు ఇచ్చి చెరువులలో చెరువులు లేవని చెరువులలో రిపోర్ట్లు ఇచ్చి తర్వాత హెచ్ఎండిఏ ఏదైతే టీఎస్బీ పాస్కు అనుమతులకు వ్యతిరేకంగా నిజాంపేట కమిషనర్ నుండి ఏ విధంగా అనుమతులు ఇచ్చారని ఈరోజు పూర్తి వివరాలతో మేము ఏదైతే కార్పొరేషన్ సంబంధించిన మేనేజర్ గారు ఫిర్యాదు చేసినాం. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, చెరువులో అనుమతి ఇచ్చిన గత కమిషనర్ రామకృష్ణ పైన అదేవిధంగా ప్రశాంతి ఎవరైతే ఉన్నారో టీపీఓ పైన చర్యలు తీసుకోవాలని, చెరువుల నిర్మాణం ఏదైతే జరుగుతుందో దాన్ని తక్షణమే కూల్చివేయాలి, నిర్మాణ దశలో ఉంది కాబట్టి. ఈ విధంగా గత కమిషనర్ ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీకి తొత్తుగా పనిచేస్తూ చెరువులలో చెరువులు లేవంటూ ఈరోజు అనుమతులు ఇచ్చి అక్రమాలు చేసి తర్వాత డబ్బులు దండుకొని ఈ విధంగా అక్రమాలు అనుమతులు ఇచ్చిపోయిన కమిషనర్ ఎవరైతే గత రామకృష్ణ కమిషనర్ని ఇప్పుడు ఎక్కడ పనిచేస్తున్నారో వారిపైన చర్య తీసుకొని సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ అధికారిని కూడా సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.